హలో ఫ్రెండ్స్, నా పేరు వివేకానంద. మీరు చూస్తున్నారు at the rate of Andhra Vivek YouTube channel. Friends, ఈరోజు మన మొబైల్తో సినిమాటిక్ స్టైల్లో వీడియోస్ ఏ విధంగా తీయాలో చూద్దాం, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న విధంగా మొబైల్ని పైనుంచి కింద వరకు వీడియో తీసుకోవాలి. మొబైల్ అనేది ఈ విధంగా తీసేటప్పుడు అస్సలు కదపకూడదు, అస్సలు షేక్ చేయకూడదు మన హ్యాండ్స్ని. దీని యొక్క రిజల్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. మనం సెల్ఫీ స్టిక్ ఉపయోగించి ఈ విధంగా కూడా తీసుకోవచ్చు. పర్సన్ చుట్టూ మనం రౌండ్గా తిరగాలి. ఈ విధంగా తిరగడాన్ని సి టైప్ అనేసి అంటూ ఉంటారు. వీలున్నంత వరకు పర్సన్ చుట్టూ మొబైల్ కదపకుండా తీయండి ఫ్రెండ్స్. హ్యాండ్స్తో కూడా తీయొచ్చు. హ్యాండ్స్తో తీయడం వల్ల మొబైల్ కొద్దిగా షేక్ అవుతుంది. ప్రాక్టీస్ చేయండి, పర్వాలేదు. హ్యాండ్స్తో కూడా ఈజీగా తీయొచ్చు. ప్రాక్టీస్ ఉంటేనే తీయగలం. దీని యొక్క రిజల్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించండి, మొబైల్ పైకి కిందకి కొద్దిగా ఊగుతుంది. ఆ విధంగా తీసుకోకుండా కరెక్ట్గా తీసుకోండి. ఒకటికి రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేయండి, అప్పుడే మనకి వీడియో క్లిప్ అనేది నీట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఒక పర్సన్ బండి మీద ఉంటే ఈ విధంగా తీసుకోవాలి. ఇలానే తీయాలనే రూల్ లేదు. ఇక్కడ మీ క్రియేటివిటీ ఉపయోగించండి. ఈ విధంగా తీయడాన్ని మీడియం టేక్ అనేసి అంటుంటారు. దీని యొక్క రిజల్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ఏ విధంగానైనా వీడియో క్లిప్ తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఏ విధంగా తీసాను వీడియో క్లిప్ అనేది. హ్యాండ్స్తో మొబైల్ని నెమ్మదిగా పైకి లేపుతూ వీడియో అనేది తీసాను. ఈ విధంగా కూర్చొని తీసుకోండి వీడియో క్లిప్ అనేది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక పర్సన్ నడుస్తున్నారు అనుకోండి, ఏ విధంగా తీసుకోవాలి ఇక్కడ చూడండి. నడుస్తున్నప్పుడు రకరకాలుగా వీడియో క్లిప్ అనేది తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అది మీ క్రియేటివిటీని బట్టి ఆధారపడి ఉంటుంది. దీని యొక్క రిజల్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా తీసాను వీడియో క్లిప్ అనేది. మీరు గమనించవచ్చు. మీరు ఏ విధంగా తీయాలనుకుంటున్నారో అదే విధంగా తీయాలి ఫ్రెండ్స్ వీడియో క్లిప్ అనేది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఏదైనా వెహికల్ రోడ్డు మీద వెళ్తుంటే ఈ విధంగా తీసుకోవచ్చు వీడియో క్లిప్ అనేది. దీని యొక్క రిజల్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. మనం ఒకే ప్లేస్లో కూర్చొని కూడా వీడియో అనేది తీసుకోవచ్చు. మనమైతే కదలకూడదు అస్సలు, మొబైల్ అలాగే ఉంచాలి. దీని యొక్క రిజల్ట్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఏదైనా వెహికల్కి కింద నుంచి వీడియో తీయాలంటే ఈ విధంగా తీసుకోండి ఫ్రెండ్స్. మీ దగ్గర సెల్ఫీ స్టిక్ ఉంటే మాత్రమే ఇలా తీయడానికి వీలుంటుంది. చిన్నపిల్లలు ఇటువంటి వీడియోస్ ఇంట్లో అయితే ప్రయత్నించకండి ఫ్రెండ్స్. దీని యొక్క రిజల్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. మనం ఇటువంటి వీడియోస్ తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి ఫ్రెండ్స్. ఏదైనా వెహికల్ వస్తుందో లేదో చూసుకుని వీడియో అనేది తీయండి. ఖాళీ ప్రదేశాల్లో మాత్రమే ఇటువంటి వీడియోస్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటుంది దీని యొక్క రిజల్ట్ అనేది. మనకు వీడియో ఎంత ఇంపార్టెంటో దానికంటే ఆడియో కూడా అంతే ఇంపార్టెంట్. ఇటువంటి వీడియోస్ అనేది తీసుకునేటప్పుడు వీడియోకి తగినటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ఇటువంటి వీడియోస్ తీసుకునేటప్పుడు.